హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. మామూలుగా కాదండి, బీరకాయ శనగపప్పు కర్రీ అయితే చేస్తున్నాను. చూడండి, బీరకాయలు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. మరోవైపు ఇలా శనగపప్పు అయితే నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసేసుకున్నాను. ఇంకా తాలింపు అయితే వేసేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ముందుగా తాలింపు గింజలు అయితే వేసేసాను. ఇంకా ఇందులో అయితే కరివేపాకు వేస్తున్నాను. ఇంకా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి ఇంకా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా మంచిగా వస్తుంది. చూడండి, ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, కర్రీ అయితే చాలా బాగా అయితే వస్తుంది. ఇంకా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ వేసేసుకొని ఇంకా బాగా అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇంకా ముందుగా మనం నానబెట్టుకున్న శనగపప్పు కూడా అయితే కడుగు వేసుకొని అయితే ఇంకా ఉల్లిపాయలు ఫ్రై అవుతున్న వాటిలో అయితే శనగపప్పు కూడా వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంకా మాడిపోకుండా అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఇంకా ఇందులో అయితే మనం ముందుగా కడిగి పెట్టుకున్న శనగపప్పును అయితే వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా శనగపప్పు కూడా మొత్తం ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు తిప్పుతూ ఉండాలి. శనగపప్పు అన్నీ వేసేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇంకా వీడియోలో చూపించినట్టు ఇంకా శనగపప్పు ఉల్లిపాయలు మొత్తం కలిసిపోయేలా బాగా తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇలా బాగా తిప్పుతూ ఉండాలి. చూడండి, ఇంకా కొంచెం ఫ్రై అయినాక ఇంకా ఇందులో అయితే మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా శనగపప్పు ఉల్లిపాయలు బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు తిప్పుతూ ఉండాలి. చూడండి, ఇంకా ఇలా అయితే ఫ్రై అవుతూ ఉంటాయి. ఇందులో అయితే ఇంకా మనం బీరకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ముందుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను అయితే ఇలా వేసేస్తున్నాము. ఇంకా బీరకాయ ముక్కలు అయితే వేసేసి ఇంకా బాగా అయితే తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే బీరకాయ ముక్కలన్నీ శనగపప్పు కలిసేలా బాగా తిప్పుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే అన్నీ వేసేసుకొని ఇంకా తిప్పేస్తున్నాను. బాగా తిప్పుకొని ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసుకోవాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, కొంచెం అయితే ఉప్పు అయితే వే పసుపు అయితే వేసాను. ఇంకా తర్వాత కొంచెం రాళ్ళుప్పు అయితే వేసిన ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కొంచెం అయితే వేసుకోవాలి. తర్వాత టేస్ట్ చూసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ముక్కలకన్నీ పసుపు ఉప్పు పట్టేలా బాగా తిప్పుతూ ఉండాలి. చూడండి, ఇంకా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పసుపు ఉప్పు బాగా ముక్కలకి పట్టేలా చూడండి, ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇంకా ఇలా తిప్పేసి ఇంకా ఒక మూత అయితే పెట్టేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా బాగా తిప్పేసుకొని మూత పెట్టేసుకుంటే ఇంకా బీరకాయలో నీరుతోటి శనగపప్పు ఉల్లిపాయలు అయితే బాగా అయితే ఉడికిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మూత పెట్టి తీసేస్తే దానికి చూడండి శనగపప్పులో బీరకాయలో నుంచి కొంచెం అయితే వాటర్ వచ్చి ఇంకా బీరకాయ ముక్కలు అయితే కొంచెం అయితే మెత్తపడ్డాయి. ఇంకా చూడండి ఇలా అయ్యాక చూడండి ఇంకా ఇందులో కొంచెం అయితే కారం అయితే వేసుకోవాలి మన టేస్ట్కి తగ్గట్టు. చూడండి ఫ్రెండ్స్, మనం ఏం వాటర్ వేయలేదు, ఇంకా బీరకాయ ఉన్న వాటర్తోనే చూడండి ఇంకా ఉడుకుతూ ఉన్నాయి. ఇంకా టూ స్పూన్స్ అయితే కారం అయితే వేసేసాను ఫ్రెండ్స్. చూడండి ఇంకా కారం కూడా వేసుకున్నాక బాగా తిప్పుకోవాలి. ఇంకా కారం కూడా ముక్కలకంతా పట్టేలా తిప్పేసుకోవాలి. ఇంకా వాటరు ఎక్కువ ఏం పట్టవండి. ఇంకా శనగపప్పు ఉడకడా ఉడకడానికి కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా బీరకాయలో ఉన్న వాటర్తోనే మొత్తం అయితే కర్రీ అయితే ఉడికిపోతుంది. చూడండి ఇంకా కారం కూడా వేసి ఇంకా బాగా తిప్పుకున్న తర్వాత ఇంకా ఇందులో అయితే కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇంకా బాగా తిప్పుకొని కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా వాటర్ శనగపప్పు ఉడకడానికి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. బీరకాయలో ఉన్న వాటర్తోనే చాలా వరకు అయితే ఉడికిపోతుంది. ఇంకా శనగపప్పు ఉడకడానికి అయితే కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ వేసుకోవడం వల్ల ఇంకా కర్రీ అయితే గ్రేవీగా అయితే ఉంటుంది, పొడి పొడిగా లేకుండా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. ఇంకా ఈ వాటర్ తోటి అయితే శనగపప్పు ఇంకా కర్రీ కూడా చాలా గ్రేవీ అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా వాటర్ కూడా ఇలా వేసేసుకొని ఇంకా మూత అయితే పెట్టేయాలి. ఇంకా మూత పెట్టేస్తే ఇంకా కర్రీ బాగా అయితే ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి వాటర్ వేసాక ఇంకా కర్రీ అయితే చాలా వరకు అయితే చూడండి చాలా గ్రేవీగా అయితే ఇంకా ఉడికిపోయింది. శనగపప్పు కూడా బాగా అయితే ఉడికిపోయాయి ఫ్రెండ్స్. చూడండి ఇంక ఇలా అయితే వస్తుంది కర్రీ అయితే. ఇంకా ఇందులో మనం అయితే కొంచెం ధనియాల పొడి అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఇంకా నేను ఏమేమి మసాలాలు అయితే వేయటం లేదు. చూడండి కొంచెం అయితే ధనియాల పొడి అయితే వేసేసుకొని బాగా తిప్పుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలి. చూడండి కర్రీ అయితే చాలా టేస్ట్గా అయితే వచ్చింది ఫ్రెండ్స్. వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. ఇంకా కుకింగ్ వీడియోస్ చాలా చాలా.